మా పక్కలో ఉన్నటువంటి దేవాలయం కానివ్వండి ఒక చిన్న కమ్యూనిటీ హాల్ కానివ్వండి ఇక్కడ ఏదున్నా సరే అక్కడ ఓ నలుగురు పిల్లల్ని కూర్చోబెట్టి మన సనాతన సాంప్రదాయం గురించి బాల సంస్కారాన్ని నేర్పించే ప్రయత్నం చేస్తాము అని ఈనాటి వారాహి అమ్మవారి నవరాత్రి ఎనిమిదవ రోజు సంకల్పం చేస్తున్నాం అందరం చిత్తమమ్మ అందరూ కూడా చక్కగా శ్రీకారణాలతో భగవా ఈ సంకల్పాన్ని అందరూ కూడా నెరవేరుస్తారని ఈ సంకల్పం ఇక్కడ నుంచి మళ్ళొక సంవత్సరం వరకు ఒకరొకరు కనీసం ఒక ఐదు మంది పది మంది తయారు చేసి అందరూ కూడా శ్రీంతో మీకు ఇచ్చిన మనం తెలుస్తూ ఉండాలి ओम नमन ओम जय श्री नमाहा ओम वीर दवे नमाहा ओम बालाजी नमाहा ओम नरदाजी नमाहा ओम विष्णु वल्लभ जी नमाहा ओम मंदाजी नमाहा ओम गलाजी नमाहा ओम श्याजी नमाहा ओम विद्यासागर जी ओम मनसिं में ओम धनाजी नमाहा ओम सुंदरजी नमाहा ओम बीनी होतार ओम बीnabla गाजी ओम विहायस जी

नमः जय नमः हार ओम रत्न जय नमः हार ओम लक्ष्मण जय नमः हार ओम अत्यं नमः हार ओम भर जय नमः हार ओम शिवाजी नमः हार ओम सभाजी नमः ओम चंद्र जय नमः हार ओम दुर्गा जय नमः हार ओम कभी जय नमः हार ओम धीमा जय नमः हार ओम भाका जय नमः हार ओम भोला जय नमः हार ओम भोसिंगे नम�

చేసినటువంటి కుంకుమను మీరు నుధులను ధరించండి మిగతా కుంకుమంతా కూడా అక్కడ వాళ్ళకి మా అందరూ కూడా అర్చన చేసినటువంటి కుంకుమ పొట్టబెట్టుకోండి మీరు పెట్టినటువంటి కాయం కానీ ఊరంగా ఉంటే తీసుకోండి అందరూ అలాగే చూచండి ఒక ఇద్దరు ముగ్గురు వాలంటీర్స్ వస్తారు మీ దగ్గరికి మా దేవాలయం వారు వాళ్ళు వచ్చేసి ఆ కుంకుమంతా కూడా తీసుకుంటారు వాళ్ళకు అర్చన చేసిన కుంకుమ ఇవ్వండి మా రోజు తీసుకునే వాళ్ళు తీసేసుకుంటా మా అనేసి